స్వాగతం శ్రీదేవి కిరణ్ కుమార్ కుటుంబ సభ్యులందరికీ. శ్రీదేవి ఏంది అన్ని ఇత్తడి వస్తువులు ముందర పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇవన్నీ అక్క చెల్లెళ్ళ గాజులకు, వదిన మరదళ్ళ గాజులకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అన్నమాట. చీరల బదులుగా మేము ఈసారి ఇలా తీసుకున్నాము. చీరలు అయితే చీరలు అయిపోతే వస్తువులు అయితే గుర్తుంటాయని ఇలా తీసుకున్నాము. ఇది మా పెద్దక్క చెంబు తీసుకుంది, ఇత్తడి చెంబు తీసుకుంది. మంచిగానే ఉంది. అర లీటర్ నీళ్ళ కంటే ఎక్కువ పడుతుంది. పోకలు కూడా తీయలేదు చూడండి, అందులోనే ఉన్నాయి. ఇదేమో మా చిన్నక్క తీసుకున్న పోపుల పెట్టె, ఇత్తడి పోపుల పెట్టె, పూజ రూమ్లోకి అక్కర వస్తుంది అన్నట్టుగా తీసుకుందన్నమాట. ఇది 7 గిన్నెలు వచ్చినాయి. మూత కూడా లోపట ఏమున్నాయని కనబడుతుంది. ఇత్తడి పోపుల పెట్టె. ఈ రెండు మా అక్కలకి గాజులు వేస్తే తీసుకున్నారు. ఇదేమో నేను మా చెల్లెకు, మా చెల్లె నాకు గాజులు వేస్తే నేను మా చెల్లెకు ఇవి ఇత్తడి దీపం కుందులు తీసుకున్నాను. ఇవేమో మా వదినకు గాజులు వేస్తే మా వదినే అందరూ ఇత్తడి తీసుకురని మా వదిన వెండి గంధం గిన్నెలు తీసుకుంది. మా నలుగురికి సేమ్. ఇవి కూడా అంతే, నలుగురు అయితే నలుగురు, ముగ్గురు అయితే ముగ్గురు, ఒకరైతే ఒక్కరులాగా తీసుకురనమాట. ఇదేమో మా మరదలకి, అంటే మా తమ్ముని భార్యకు గాజులు వేస్తే మా తమ్ముడు డబ్బులు ఇస్తే నేను ఇవి తీసుకున్నాను, 2 దీపాంతాలు. ఇలానే డబ్బులు వేస్ట్ చేయకుండా గుర్తుగా తీసుకున్నామన్నమాట. ఇవి మా అక్క బిడ్డకు గాజులు వేస్తే తీసుకున్నా, అంటే మనవరాలకి గాజులు వేస్తే ఇది చీర బదులుగా ఇత్తడి తాంబాలం తీసుకుంది అన్నమాట. ఇది మా రెండో అక్క బిడ్డకు జాబ్ వచ్చింది గాజులు వేసినందుకు, ఇది రెండు కలిసి వస్తుంది అన్నట్టుగా మా చిన్నక్క బిడ్డే కుంకుమ భరణి తీసుకుంది. కుంకుమ భరణి చూడండి, ఖాళీగా అయ్యొద్దని కొద్దిగా కుంకుమ వేసి ఇచ్చారు. ఇవి మేము చీరల బదులుగా తీసుకున్న ఇత్తడి వస్తువులు. ఇలా చీరలు అయితే చీరలు అయితే వస్తువులు అయితే గుర్తుంటాయి ఎప్పటికీ అన్నట్టుగా ఈసారి ఇలా తీసుకున్నాం. మీరు కూడా ఇలా తీసుకుంటే మంచిగా ఉంటుంది చీరల బదులుగానే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ధన్యవాదాలు.